హలో అందరికీ, హాయ్ ఎవ్రీవన్. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. సమ్మర్ స్పెషల్ అనమాట. ఎండలు చూసారా ఎలా మండిపోతున్నాయో, చాలా అంటే చాలా టూ మచ్ హాట్గా ఉందన్నమాట. అంత బాగా ఎండలు వస్తున్నాయి. బయట చూస్తే చాలా జాగ్రత్తగా ఉండండి, బయటికి వెళ్ళమాకండి. చాలా అంటే చాలా టూ మచ్ హాట్గా ఉంది. ఈరోజు కర్రీ ఏంటంటే నేను చేసేది ఎండు చేపలు, చింత చిగురు, ఉల్లిపాయ అనమాట. ఫస్ట్ ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్లో వచ్చేసి పసుపు వేసానండి. పసుపును ఆయిల్ కొంచెం బాగా వేగిన తర్వాత ఉప్పు చేప ముక్కలు కడిగి పెట్టుకున్నాను. ఎండు చేపలు అనమాట. కడిగి పెట్టుకొని వాటిని ఆయిల్లో వేసి
అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? వ్లాగ్ చేయక చాలా రోజులు అయింది. ఈరోజు ఉప్పు చేప, ఉల్లిపాయలు, చింత చిగురు అనమాట. సమ్మర్ కదా, సమ్మర్ వచ్చేసింది కదా. ఉల్లిపాయలు, చింత చిగురు, ఉప్పు చేప అనమాట కర్రీ వండుతున్నాను. సమ్మర్ అంటేనే చింత చిగురు, ఉల్లిపాయ, చింత చిగురు, పచ్చి మామిడికాయ కర్రీస్ వండుతారనమాట. అందులో ఉప్పు చేపల కాంబినేషన్ అనమాట. ఉప్పు చేపల కర్రీ వండుతున్నాను. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. చాలా రోజులైంది కదా వీడియో పెట్టగా. మీరు అందరూ బాగున్నారని కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Be happy.
ఇప్పుడైతే ఆయిల్లో ఈ ఉప్పు చేప ముక్కల్ని మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలన్నమాట. ఎందుకంటే లాస్ట్లో వేస్తాం కదా కర్రీకి, అందుకని చెప్పేసి ముందే వేయించుకొని ప్రక్కకు తీసుకోవాలన్నమాట. ఒక గిన్నెలోకి తీసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. మరి పచ్చి పచ్చిగా ఉంటే బాగోదు కాబట్టి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని గిన్నెలోకి తీసుకున్నాను అనమాట. తర్వాత అదే ఆయిల్లో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు మంచిగా వేయించుకోవాలన్నమాట. కొంచెం ఎక్కువ ముక్కలు అనమాట. ఉల్లిపాయలతోనే కర్రీ కాబట్టి ఒక 4 ఉల్లిపాయలు కోసుకోవాలన్నమాట. సో ఇక్కడ నేను 4 ఉల్లిపాయలు తీసుకున్నాను అనమాట. మొత్తం ఆ ఉల్లిపాయలన్నీ కొంచెం మగ్గించడానికి సాల్ట్ వేస్తున్నాను అనమాట. సాల్ట్ వేస్తే కొంచెం త్వరగా మగ్గుతాయి కదా. సాల్ట్ వేసేసి కొంచెం గడ్డతో తిప్పుకొని మంచిగా మూత పెట్టేస్తే తొందరగా మగ్గిపోతాయి అనమాట. సమ్మర్ స్పెషల్ అనమాట. ఉల్లిపాయలు, మామిడికాయ, ఉల్లిపాయలు, చింత చిగురు మా సైడ్ ఇలాగే వండుకుంటారనమాట. చాలా బాగుంటుంది, మీరు ట్రై చేయండి. ఎవరన్నా తినని వాళ్ళు ఉంటే విలేజ్లో ఇలా వండుకుంటారు, బాగుంటుంది కూర, టేస్టీగా ఉంటుందన్నమాట. ఎంత అన్నమైనా తినొచ్చు అనమాట. ఉల్లిపాయ మామిడికాయ ఒకటి, ఉల్లిపాయ చింత చిగురు ఎండు చేపలు ఒకటి, ఉల్లిపాయ మామిడికాయ అండ్ ఎండు చేపలు ఒకటి. చాలా అంటే చాలా బాగుంటుందండి, ట్రై చేయండి. చింత చిగురు అనమాట, మా ఇళ్ళ దగ్గరే ఉంటే తీసుకొచ్చాను అనమాట, కోసుకొచ్చాము. ఈ చింత చిగురుని ఇలాగే వేయకూడదండి, స్మాష్ చేయాలి. అదే అక్కడ నేను వీడియోలో చెప్తున్నాను. అట్లాగా స్మాష్ చేసేయాలి, మెత్తగా స్మాష్ చేసేసి పక్కన పెట్టుకోవాలి. ఉల్లిపాయలు బాగా మగ్గిపోయిన తర్వాత ఈ స్మాష్ చేసిన, అదే అంటే నలిపిన కొంచెం ఎట్లా ఎట్లా స్మాష్ చేసుకోవాలి. స్మాష్ చేసిన చింత చిగురిని ఉల్లిపాయలు వేసుకోవాలన్నమాట. వేయించేసాను, ఇవి చూపిస్తున్నాను అనమాట. మంచిగా బ్రౌన్ కలర్లో వేయించుకున్నాను అనమాట ఉప్పు చేప ముక్కల్ని. మూత పెట్టి మంచిగా మగ్గించాలన్నమాట. చూడండి, ఎన్నో ఉల్లిపాయలు కోస్తే కొంచెం ఉల్లిపాయలు అయినాయి అనమాట. అంతా మగ్గిపోయిన తర్వాత కొన్ని అంటే కొన్ని ఉల్లిపాయలు అయినాయి అనమాట అక్కడ. సో ఇప్పుడు ఏంటంటే చింత చిగురిని మంచిగా స్మాష్ చేసిన చింత చిగురిని వేసాను అనమాట. కర్రీ అంతా మంచిగా త్వరగా మగ్గుద్ది, తొందరగా కలుస్తుంది అనమాట. అందుకే స్మాష్ చేసుకోవాలి కొంచెం ఇట్లా చేత్తో నలిపి ఆ చింత చిగురిని ఆ ఉల్లిపాయల్లో వేసుకోవాలన్నమాట. ముందే బౌల్లో రెడీగా నలిపి పెట్టుకోవాలన్నమాట. అంటే I mean smash చేసుకోవాలన్నమాట. సో దాన్ని ఉల్లిపాయలు వేసేసేసి అది కూడా మగ్గాలి. తర్వాతే కారం వేసుకోవాలి. కొంతమంది ముందే కారం వేస్తారు. కారం వేస్తే ఈ చింత చిగురు అనేది మగ్గనివ్వదు, అట్లాగే ఉండిపోతుంది. నేను నా స్టైల్ అనమాట ఇలా వేస్తాను నేను. ముందే ఉల్లిపాయలతో పాటు చింత చిగురు వేసేసి మగ్గిపోయిన తర్వాత అప్పుడు కారం వేస్తున్నాను అనమాట. అప్పుడు బాగుంటుంది. ఎప్పుడైనా ముందు కారం వేస్తే ఆ ముక్క అనేది ఉడకనివ్వదు అనమాట కారం. అందుకని చెప్పేసి నేను లాస్ట్లో వేసుకుంటాను అనమాట కారం. సో ఇప్పుడు కారం కూడా వేసేసాను. కారం వేసిన తర్వాత కొంచెం మగ్గ పెట్టాలన్నమాట. మూత పెట్టేసి లాస్ట్లో అనమాట ఎండు చేప ముక్కలు వేసుకోవాలి వేయించి పెట్టుకున్నాయి. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి కంపల్సరీ నేను చూపించిన విధానంలో. సింపుల్ అండి, వెరీ వెరీ సింపుల్ కర్రీ అనమాట. బ్యాచిలర్స్ కర్రీస్ అంటారు కదా, అలా బ్యాచిలర్స్ కర్రీస్ అనమాట ఇవి. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఉప్పు చేప ముక్కలు అనమాట వేయించి పెట్టుకున్న పక్కన ఉప్పు చేప ముక్కలు కూడా వేసేసి కర్రీలో కలిపేయాలన్నమాట. కలిపేసేసి టమాటాలు కావాలితే టమాటాలు వేసుకోవచ్చండి, లేదా స్కిప్ చేయొచ్చు. ఎందుకంటే పులుపుదనం కోసం నేను ఆల్రెడీ చించగిరి వేసాను కాబట్టి టమాటాలు ప్రత్యేకంగా వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇలా వండితే కర్రీ 2 డేస్ కూడా ఉంటుంది, అస్సలు పాడవదు. ఎందుకంటే ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటుంది కాబట్టి, చింత చిగురు ఉంటుంది కాబట్టి ఆ పులుదనం వల్ల కర్రీ అనేది పాడవదు. 2 డేస్ ఆ 3 డేస్ కూడా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. పచ్చి ఎల్లుల్లిపాయలు వేసాను అనమాట, మంచిది కదా, అందుకే లాస్ట్లో పచ్చి ఎల్లుల్లిపాయలు వేసాను అనమాట.
కర్రీ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఉల్లిపాయలు, చింత చిగురు అండ్ ఎండు చేపలు అనమాట. కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది. అందరూ బాగున్నారా? చాలా కాలం అయిపోయింది అనమాట మిమ్మల్ని చూసి. ఇప్పుడు తిని అది కర్రీ టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. మీరు ట్రై చేయండి. అందరూ హ్యాపీగా ఉండండి. Thank you, thank you so much. Bye bye. Thank you అండి. Thank you one and all.